ప్రముఖ బాలీవుడ్ నటుడు ధర్మేంద్ర కన్నుమూశారు. శ్వాస సంబంధిత సమస్యతో చాలా కాలంగా బాధపడుతున్న 89 ఏళ్ల ధర్మేంద్ర ముంబైలోని నివాసంలో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. కొద్దిసేపటి క్రితం ముంబైలోని పవన్ హాన్స్ శ్మశాన వాటికలో అంత్యక్రియలు నిర్వహించారు. అలనాటి మేటి నటుడు ధర్మేంద్ర ఇక లేరు. కొంతకాలంగా శ్వాస సంబంధిత సమస్యతో బాధపడుతున్న ఆయన ఇవాళ తుదిశ్వాస విడిచారు. ఈ నెల 11న తీవ్ర అనారోగ్యం పాలైన ఆయన్ను ముంబైలోని బ్రీచ్ క్యాండీ ఆసుపత్రికి తరలించి చికిత్స చేయించారు. అనంతరం ధర్మేంద్రను ఇంటికి తరలించాలని కుటుంబ సభ్యులు నిర్ణయించుకున్నట్టు ఆయనకు చికిత్స అందించిన డాక్టర్ ప్రతీత్ సందాని తెలిపారు. ఆయనకు ఇంటి వద్దే చికిత్స అందించాలని కుటుంబం నిర్ణయించుకుందని వైద్యుడు చెప్పారు. ఇంటి వద్దే చికిత్స కొనసాగిస్తుండగా ఇవాళ తుదిశ్వాస విడిచారు. డిసెంబర్ 8న 90వ వసంతంలోకి అడుగుపెట్టనున్న ధర్మేంద్ర 15 రోజుల ముందు కన్నుమూశారు. ధర్మేంద్ర ఈ ఉదయం తుదిశ్వాస విడిచారని, అంత్యక్రియలకు ముంబైలోని పవన్ హాన్స్ శ్మశాన వాటికలో ఏర్పాట్లు చేసినట్టు పోలీసులు తెలిపారు. ధర్మేంద్ర సతీమణి హేమామాలిని కుమార్తె ఇషా దేవోల్, బాలీవుడ్ నటులు అమితాబ్ బచ్చన్, ఆయన కుమారుడు అభిషేక్ బచ్చన్, అమీర్ ఖాన్, ఇతర ప్రముఖులు శ్మశాన వాటిక లోపలికి వెళ్లి అంతిమ వీడ్కోలు పలికారు.
సీనియర్ నటుడు ధర్మేంద్ర 1935 డిసెంబర్ 8న పంజాబ్లోని లూధియానా జిల్లా నస్రాలి గ్రామంలో జన్మించారు. ఆయన బాల్యమంతా సహనేవాల్ గ్రామంలో సాగింది. లూధియానాలోని లాల్టన్ కలాన్ ప్రభుత్వ సీనియర్ సెకండరీ పాఠశాలలో విద్యాభ్యాసం చేశారు. ఆయన తండ్రి పాఠశాల ప్రధానోపాధ్యాయుడు. 1952లో ఫగ్వారాలో మెట్రిక్యులేషన్ పూర్తి చేశారు. 1954లో ధర్మేంద్ర మొదటి వివాహం ప్రకాష్ కౌర్తో జరిగింది. అప్పుడు ఆయన వయస్సు 19 ఏళ్లు. ఆయనకు ఇద్దరు కుమారులు, కుమార్తెలు ఉన్నారు. సన్నీ దేవోల్, బాబీ దేవోల్ బాలీవుడ్ నటులు. హిందీ చిత్రాల్లో నటించిన తర్వాత ధర్మేంద్ర హేమమాలిని రెండో వివాహం చేసుకున్నారు. అప్పటికే వివాహం కావడంతో వివాదం రేగింది. 1970 ప్రారంభంలో షోలే సహా అనేక సినిమాల్లో ధర్మేంద్ర, హేమమాలిని కలిసి నటించారు. వారికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఈషా దేవోల్ నటి కాగా ఆహానా దేవోల్ సహాయ దర్శకురాలు. ధర్మేంద్ర 1960లో దిల్ భీ తేరా హమ్ భీ తేరే చిత్రంలో అరంగేట్రం చేశారు. 1960 మధ్యలో ఆయి మిలన్ కి బేలా, ఫుల్ ఔర్ పత్తర్, ఆయే దిన్ బహర్కే చిత్రాలు ఆయనకు మంచి గుర్తింపు తెచ్చాయి. 1960 చివరి నుంచి 1980 వరకు ఆంఖేన్, షికార్, అయా సావన్ ఝూమ్కే, జీవన్ మృత్యు వంటి హిట్ చిత్రాల్లో ధర్మేంద్ర బాలీవుడ్లో తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు. 1990 చివరిలో ప్యార్ కియా తో డర్నా క్యా, life in a metro, Apne, Johnny, Gadar వంటి చిత్రాల్లో క్యారెక్టర్ నటుడిగా మెరిశారు. 1997లో Filmfare life time achievement award అందుకున్నారు. భారతీయ చిత్ర పరిశ్రమలో గొప్ప నటుడిగా గుర్తింపు పొందిన ధర్మేంద్రను బాలీవుడ్ హీమాన్ అని కూడా పిలుస్తారు. 6 దశాబ్దాలకు పైగా సినీ కెరీర్లో 300కు పైగా చిత్రాల్లో నటించారు. బాలీవుడ్లో అత్యధిక హిట్ చిత్రాలు అందించిన నటుడిగా రికార్డు సొంతం చేసుకున్నారు. 1973లో ఆయన నటించిన 8 చిత్రాలు బాక్సాఫీసు వద్ద కలెక్షన్ల వర్షం కురిపించాయి. 1987లో ఆయన నటించిన 7 చిత్రాలు హిట్ సాధించాయి. చిత్ర పరిశ్రమకు ఆయన చేసిన సేవలను గుర్తించిన కేంద్రం 2012లో పద్మభూషణ్తో సత్కరించింది.
ధర్మేంద్ర 2004లో రాజస్థాన్ బికనీర్ లోక్సభ స్థానానికి బీజేపీ తరపున పోటీ చేసి గెలిచారు.